And Padamati Sandhya Ragam serial మధ్యలో ఒక హీరోగా సక్సెస్ఫుల్గా మీరు వెళ్తూ ఉన్నారు. అన్నీ కూడా మెయిన్ లీడే చేశారు మీరు ఆల్మోస్ట్. సో మంచి మూవీస్ చేశారు, ఆల్మోస్ట్ అన్ని హిట్సే ఉన్నాయి మీవి. అప్పుడు ఆ టైంలో కెరియర్ అంత బాగున్న టైంలో మధ్యలో సడన్గా డిసపియర్ ఎక్కడ అయిపోయారు?
అదేమైందంటే ఒక సినిమా చేస్తుంటే దానిలో ఫైట్ సీన్ జరిగింది. ఫైట్ సీన్లో ఏమైందంటే ప్రాక్టీస్లో కిక్ రాంగ్గా తగిలేసింది.
ఓ.
తగిలి స్లిప్ డిస్క్ అయిందనమాట.
అయ్యో!
స్పైనల్ కార్డ్ దగ్గర.
ఓకే.
సో దానివల్ల ఒక 1-2 ఇయర్స్ రెస్ట్ చెప్పాడు డాక్టర్. అయ్యో, అసలు కదలకూడదు అది ఇది అంటే, సరే ఇంకా almost 6 months to one year I took break, ఎక్కడా కనిపించకుండా. Then slip డిస్క్లోంచి బయటపడి then again I started as usual.
Yeah, కానీ ఇండస్ట్రీలో జనరల్గా కెరియర్ అంత బ్యూటిఫుల్గా ఉన్న టైంలో మీరు సడన్గా సినిమాల నుంచి సీరియల్స్లోకి రావడానికి కారణం ఏంటి?
ఎందుకంటే నా ఫస్ట్ సీరియల్ ఆఫర్ రమ్యకృష్ణ గారి దగ్గర నుంచి వచ్చింది.
రమ్యకృష్ణ గారి దగ్గర నుంచి, ఓకే.
సో మీకు మా టీవీలో అపరంజి అని ఒక సీరియల్ ఉంది.
అపరంజి, అవును.
దాని ఒరిజినల్ వర్జన్ మేమే చేసాం తమిళ్లో, తంగం అని. తంగం అంటే గోల్డ్ అనమాట.
తంగం, yeah, Thangam gold, right.
So she was the pair. So దాంట్లో నాకు as her husband offer వచ్చింది and she was my most favourite actress. I will die for her.
me ఇద్దరికి ఎలా కాంబినేషన్ వర్కౌట్ అయిందా?
ఆ క్యారెక్టరే అంతా. ఏంటంటే she'll be elder than her husband.
Oh, because ఏంటంటే
Both are collectors దాంట్లో.
అంటే తను మ్యారేజ్ చేసుకున్న టైంకి you are too young, you just came to industry కదా.
అవును,
సో మీ ఇద్దరికి ఎలాగా?
వర్కౌట్ అయింది ఆ క్యారెక్టరైజేషన్ అంతే.
జస్ట్ నేను ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాను.
ఆ సీరియల్లో ఏంటంటే her husband will be younger than her.
Okay.
Both are collectors.
ఎందుకు రమ్య గారు మిమ్మల్నే సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటి రీజన్?
నేను
అంటే చాలా మంది ఉన్నారు కదా ఆర్టిస్టులు.
ఉంటారు ఏమో.
మీరు ఎప్పుడు అడగలేదా, మేడం నన్నే ఎందుకు చూస్ చేశారు క్యారెక్టర్కి అని చెప్పావని?
She doesn't like such rosy talks. "Shut up" అంటుంది.
అవునా?
కదా, ఇలా సాఫ్ట్ గా ఇలా క్యూట్ గా మాట్లాడితే నచ్చదు తనకి. కొంచెం శివగామి టైప్ లో ఉంటారు.
ఓకే. ఓకే. అవునా?
"Stop all this baby talk" అంటారు.
ఓకే.
కాబట్టి అడగలేదు.
సో
బట్ it's fate అండి. Basically industry, this is like a gambling field. It's అంటే ఇవాళ రేపు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కూడా అలానే అయిపోయింది అనుకోండి. ఎంత చదివి జాబ్ తీసుకొచ్చినా నెక్స్ట్ డే ఏఐ వల్ల జాబ్స్ రిమూవ్ అయిపోతున్నారు.
yeah. Yeah.
For example, right now is the most dangerous time. ఎందుకంటే పాస్ట్ 5 to 7 ఇయర్స్గా ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసి బయటకు వస్తున్నారో, their entire generation of jobs will be replaced by AI in the next 5 years. So చాలా డేంజరస్ టైంలో ఉన్నాం మనం యాక్చువల్లీ. సో మాది సినిమా ఇండస్ట్రీయే గ్యాంబ్లింగ్ అని చెప్పలేము.
Okay.
ఇప్పుడు అందరూ జాబ్లు గ్యాంబ్లింగ్స్ అయితే.
ఎగ్జాక్ట్లీ సార్, అంటే క్రియేటివ్ ఫీల్డ్ లో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు అందరూ కూడా.
మావి అది అర్థం చేసుకుని if you go with the flow, your life will be good. లేదు నేను ఇలానే ఉంటా, అదే చేస్తా అంటే అలా మరుగున పడిపోతాం.
అండ్ ఇక్కడ మీరు తెలుగులో మంచి మంచి సీరియల్స్ చేస్తారు.
సో నేను ఆ టైంలో చేసి బ్రేక్ తీసుకున్న టైంలో మళ్ళీ యాక్ట్ చేద్దాం ఏంటి అనే టైంలో నేను ఆఫర్ ఫ్రమ్ రమ్యకృష్ణ గారు in her production as her pair. So she was my most favourite actress was. ఏంటి ఇప్పుడు కూడా రమ్యకృష్ణ గారు అంటే చచ్చిపోతాను నేను.
ఎప్పుడైనా కలుస్తారా ఇప్పుడు కూడా? ఓకే.
జీ ఫంక్షన్స్ లో అంతా వస్తున్నప్పుడు I talk to her. I worked with her for 11 years.
Wow.
రెండు మెగా హిట్స్ ఇచ్చాను తమిళ్లో. ఒకటి తంగమ్ము, ఇంకోటి వంశం అని. అదొక 6 ఇయర్స్ వెళ్ళింది సీరియల్.
ఓకే.
సో
2 సీరియల్స్ లో మీ ఇద్దరే పేరు.
మే ఇద్దరు.
Okay.
11 years we ruled Sun TV almost.
Wow, రెండు టాప్ సీరియల్సా?
Yes.
Okay. నాకు
ఏంటి TRP 23, 24 ఉండేది అప్పుడు.
అబ్బా, 23, 24 ఉంటుందా?
హిందీని దాటేసింది ఆ రమ్యకృష్ణ గారి సీరియల్ ఆ టైం.
ఓకే. రమ్యకృష్ణ గారు ఆల్వేస్ రమ్యకృష్ణ గారు, because ఆమెకి ఎంత హ్యూజ్ బేస్ ఉంటుంది ఫ్యాన్ ఫాలోయింగ్. ఆవిడ నచ్చని వాళ్ళు ఎవరు అసలు? ఆవిడ యాక్టింగ్ కి
ఆవిడ అంటే ఇంటర్నేషనల్ ఆడియన్స్ కూడా ఇష్టం బాగా. ఆవిడ వ్యూవర్షిప్ not only Tamil Nadu, కేరళలో వ్యూవర్షిప్ ఉండేది, సింగపూర్, మలేషియా, లండన్ అటువైపు ఉన్న తమిళ్ కమ్యూనిటీలో వ్యూవర్షిప్ ఉండేది. So it's like massive fan following she has.
రమ్యకృష్ణ గారు ఒక లైక్ అంటే ఒక సాఫ్ట్ క్యారెక్టర్ చేయాలన్నా పండించగలరు. And at the same time బాహుబలిలో శివగామి ఆవిడే చేయగలరు, నరసింహలో నీలాంబరి ఆవిడే చేయగలరు. అంటే ఆ క్యారెక్టర్స్లో ఇంకొకరిని మనం ఇమాజిన్ చేసుకోగలమా అసలు అన్నట్లు ఉంటారు.
ఆవిడతో 11 ఇయర్స్ ట్రావెల్ చేయడం వల్లనే నేను రఘురామ్ క్యారెక్టర్కి హోంవర్క్ చేయగలిగాను.
Okay.
Raghuram character is a very ఒక టైప్ ఆఫ్ ఒక జస్టిస్ కోసం నిలబడే ఒక పెదరాయుడు type of character.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.